కడియం మండలం కడియం గ్రామంలో ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్ వారి ఆధ్వర్యంలో నేడు ఉభయ గోదావరి జిల్లాల ఎన్డీఏ కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కడప జిల్లా పూలవెందుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి మరియు టీడీపీ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, పరిశీలకులు m Tejovati, D Nath Babu, Kadiyam T D P మండల అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, జనసేన నాయకులు ముద్రగడ జమ్మి, గట్టి సుబ్బారావు, బీజేపీ నాయకులు బొరుసు సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల కూటమి బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరరావు గారిని గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఇది సాధారణ ఎన్నికలు కన్నా కొంచెం భిన్నంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయన్నారు. అందువలన ప్రతి గ్రామంలోనూ కూటమి కార్యకర్తలు గ్రాడ్యుయేట్స్ గురించి వారి చేత పోలింగ్ రోజున ఖచ్చితంగా ఓటు వేయించవలసిన బాధ్యత మనందరిపైన ఉందని, ప్రతిపక్షం లేనప్పటికీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు తేలికగా తీసుకోకుండా బాధ్యతగా వ్యవహరించాలని తెలియజేశారు.
అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు మనందరి బాధ్యత కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరికి కూడా మన నాయకులు బలపరిచిన రాజశేఖర్ గారిని గెలిపించాలి. ఇది ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇది రొటీన్ ఎన్నికలు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. గ్రాడ్యుయేట్ని ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ డీటెయిల్ మనం కొంత డేటా అడుగుతున్నాము, పేరు, వాళ్ళ క్యాస్ట్, ఫోన్ నెంబరు అవన్నీ కూడా సేకరణ చేసి మనం ఆల్రెడీ ఒక వారంలో చేయాలనుకున్నాం. చౌదరి గారు లాస్ట్ టైం మీటింగ్ పెట్టి ఈ సుమారు ఎనిమిది వేల ఓటర్లందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ నెంబర్లు తీసుకుని డేటా కలెక్ట్ చేయమన్నారు. సో ముందుగా ఫస్ట్ మన కడియం మండలం వరకు ఏదైతే లిస్టులు ఉన్నాయో అన్ని ఊర్లకు వచ్చినాయా?
వచ్చినాయి. ఇప్పుడు ఆల్రెడీ మన కడి కడియం మండలం పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఓట్లు అండి. ఆల్రెడీ డోర్ టు డోరు పర్సనల్గా ఫోన్ నెంబర్, అడ్రస్ కలిసింది. సుమారు పన్నెండు వందల నుంచి పదమూడు వందల ఓట్లు కలుసుకునండి. ఆల్రెడీ మనం చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్పిన పది మంది ఆ లిస్ట్ తయారు చేసి ఆ బుక్స్ కూడా తెచ్చారండి. ఇంకా మనం పర్సనల్గా కలవాల్సిన అయితేనే ఫోన్లో మాట్లాడవలసిన సుమారు ఇంచుమించుగా ఒక ఆరు వందలు ఆరు వందల యాభై ఉంటాయండి. ఇప్పుడు పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై ఆల్రెడీ పదకొండు గ్రామాల్లోనే లిస్టు ఫైనలైజ్ చేసి కలిసారు కూడా. వెయ్యి మందిని అయితే పర్సనల్గానే డోర్ టు డోర్ వెళ్ళారు. ఇంకొక రెండు వందల యాభై అయితే ఫోన్లో మాట్లాడారండి. ఇంకా పర్సనల్గా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకోవాల్సి ఆరు వందల నుంచి ఆరు వందల యాభై.
Out outsider list ready.
Out outsider list కూడా ఈ పన్నెండు వందల యాభైలో దగ్గర దగ్గరగా మనకి ఒక నూట యాభై రెండు వందలు వచ్చినాయండి. ఇప్పటికి మొత్తం మీద ఒక ఐదు వందల వరకు ఉంటాయని అనుకుంటున్నాను, పంతొమ్మిది వందలు అన్న.
సో మనం ఏంటంటే ఐడెంటిఫై చేయడం, వాళ్ళకి తీసుకొచ్చే పని.